ప్రభుత్వానికి నాయకులు సిగ్గు ఉండాలి. ఇది రేవంత్ ప్రభుత్వమా రాబందుల ప్రభుత్వాన్ని ఒకసారి మనం ఆలోచిస్తాం. ఇది ఆత్మహత్య కాదు, ఇది హత్యగానే మేము భావిస్తాం. ఇక్కడ స్థానికంగా పోలీసులు FIR ని కూడా మార్చడం జరిగింది. ఏంటంటే ఆమె చదువు రాదు ఆమెకు, దాంట్లో రాసి కింద సంతకం తీసుకున్నారు. ఆ FIR మార్చాలి, పోస్ట్ మార్టం జరగాలి, హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇప్పుడు వస్తుంది. ఎవరైతే దీన్ని ఆ FIR మార్చారో వారిని సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉంది. తప్పుడు FIR, వాస్తవం ఆమె చెప్పినటువంటి మాట FIR. ఒక పార్టీ కోసం మీరు పోలీసు ఉద్యోగం లేరు. ఏ విధంగా మీరు మారుస్తారంటే FIR ఒక వర్షన్ని ముఖ్యమంత్రి చెప్పని మారుస్తారా, మన మంత్రి చెప్పని మారుస్తారా? అంటే ఎస్టీల మీద మీ వ్యతిరేకత ఉందా తెలుసు. ఇంతకుముందు కూడా బెదిరించి తీసుకుపోయి కాంగ్రెస్ శాల్ కప్పడానికి మీద పారిపోయి లేదే నేను BJP చేశాడు. ఎరుకుల మహాదేవప్ప వారి యొక్క భార్య ఆమె స్పష్టంగా చెప్పింది, ఎలక్షన్స్ ఉండంగా నేను ధీమాతో గెలుస్తున్నాను, గెలిచి ఈ యొక్క వార్డు పనిచేస్తాను, సేవ చేస్తాను అని చెప్పి నాకు వేధింపులు జరుగుతున్నాయి, భయపెట్టిస్తున్నారు, బెదిరిస్తున్నారు, కాబట్టి నేను గెలుస్తాను కాబట్టి నన్ను బెదిరిస్తున్నారు కాబట్టి ఆ భయంతో స్థానిక రాజకీయ నాయకులు కానీ మినిస్టర్ కానీ ఎమ్మెల్యే కానీ వీళ్ళ ఒక ఒత్తిడి వలన అతను ఆత్మహత్య చేసుకున్నట్టు భార్య పొద్దున చెప్పింది. మరి భార్య పొద్దున చెప్పినటువంటి ఒక వార్త ఈరోజు అన్ని టీవీ ఛానల్లో కూడా వచ్చినాయి. ఇక్కడ స్థానికంగా పోలీసులు FIR ని కూడా మార్చడం జరిగింది. ఏంటంటే ఆమె చదువు రాదు ఆమెకు, దాంట్లో రాసి కింద సంతకం తీసుకున్నారు. దాంట్లో ఓడిపోతాన భయంతో నేను ఆత్మహత్య చేసుకున్నాడు మా ఆయన అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎంత అబద్ధము, ఎంత సీఎం జిల్లా అయినా ఎంత మంత్రి జిల్లా అయినా ఇటువంటి ఒక తప్పుడు పని చేయడానికి ప్రభుత్వానికి నాయకులు సిగ్గు ఉండాలి. ఇది రేవంత్ ప్రభుత్వమా రాబందుల ప్రభుత్వాన్ని ఒకసారి మనం ఆలోచిస్తాం. ఇది ఆత్మహత్య కాదు, హత్యగానే మేము భావిస్తాం. పోలీసులు కూడా చెప్తా ఉన్నాను నేను, మీరు నా చట్టపరంగా మీరు పోకపోతే తీవ్రమైన పరిణామాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు కార్యకర్తలు గారు, మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మీరు ప్రజలకు అందరి రకాలుగా మీరు సహకారం చేయాలి. ఒక పార్టీ కోసం మీరు పోలీసు ఉద్యోగం లేరు. ఏ విధంగా మీరు మారుస్తారంటే FIR ఒక వర్షన్ని ముఖ్యమంత్రి చెప్పని మారుస్తారా, మన మంత్రి చెప్పని మారుస్తారా? ప్రజలు ఏం కావాలి ఈ యొక్క జిల్లాలో? తప్పుడు FIR ఎట్లా రాస్తారు? ఒక చోట ముఖ్యమంత్రి గారి తమ్ముడే అన్నను వచ్చి పార్టీ మార్పిస్తారు మా వాళ్ళని. లంబాడ అంటే ఎస్టీల మీద మీ వ్యతిరేకత ఉందా తెలుసు, ద్రౌపది ముర్ము మీద మీరు ఏమేమి మాట్లాడుతున్నారు. కానీ ఈ రకంగా ప్రాణాలు తీసేటటువంటి ఒక వ్యతిరేకత ఎస్టీల మీద ఉందంటే ఏం చెప్పాలి? నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే FIR మార్చాలి. ఇది ఎన్నికల సంబంధం కాదు, ఇది ఒక మనిషి ప్రాణం సంబంధం, ఒక ఎస్టీ కుటుంబానికి సంబంధించింది, ఒక ఎస్టీ వర్గానికి సంబంధించింది. 45 సంవత్సరాలు మంచి భవిష్యత్తున ఓడిపోతే మళ్ళీ చేస్తాడు. అందుకైతే ఏముంది, దానికి వయసు ఉంది కదా, ఎందుకు చేస్తాడు అట్లా? అన్ని అబద్ధాలు సృష్టించి ఈ రోజు నమ్మరాని అబద్ధాలు, ఎవరు నమ్మరు. ఇది భార్య పొద్దున చెప్పింది మాకు, ఈయన చనిపోయింది కేవలం వాళ్ళ బెదిరింపులకు అని చెప్పి. ఇంతకుముందు కూడా బెదిరించి తీసుకుపోయి కాంగ్రెస్ శాల్ కప్పడానికి మీద పారిపోయి లేదే నేను BJP చేస్తాను చేశాడు. కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను పోలీసు వారిని, ఎస్పీ గారు చెప్పేసి మీరు రావాలి, ఇక్కడ FIR మార్చాలి. అప్పుడే ఎలక్షన్ కమిషన్ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడే రేఖా శర్మ గారు, మా ఎంపీ గారు వారు పోతున్నారు. పోస్ట్ మార్టం జరగాలి, హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇప్పుడు వస్తుంది. ఎవరైతే ఇన్స్పెక్టర్స్ ఉన్నారు ఇక్కడ ఎస్ఐ కానీ సిఐ కానీ ఎవరైతే దీన్ని ఆ FIR మార్చారో వారిని సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉంది. ఇది తప్పుడు సమాచారము, తప్పుడు FIR. వాస్తవం ఆమె చెప్పినటువంటి మాట FIR, ఆ మొదటి మాట FIR recorded, అది మీడియాలో రికార్డెడ్. ఇదే మా కార్యకర్త వారి కుటుంబంలో పట్ల మాకు సంతాపం చెప్తున్నాను. భారతీయ జనతా పార్టీ నుంచి నేను ఆయనకు వారి కుటుంబానికి 10 లక్షలు నేను వారికి సహకారంగా ముందు నేను అనౌన్స్ చేస్తా ఉన్నాను. పార్టీకు, కార్యకర్తలకు, నేతలకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. ఎవ్వరు కూడా ఆత్మవిశ్వాసం కోల్పోయేది లేదు. ఎలక్షన్స్ అనేది ప్రజల ఒక ఆశీర్వాదం మీద ఉంటుంది. కానీ ఇట్లా బెదిరించి ఎలక్షన్స్ లో ఈ విధంగా బెదిరింపులు చేసి తొండి ఆటతో గెలిచే ప్రయత్నం చేస్తుందో కాంగ్రెస్ పార్టీ, వీళ్ళు చేసే పనే ఇదే. కాబట్టి నేను మళ్ళొక్కసారి చెప్తున్నాను, పోస్ట్ మార్టము ఈ FIR మార్చే వరకు జరగదు. కావాలంటే మమ్మల్ని అరెస్ట్ చేసుకొని చూస్తాము, మేము ఇక్కడే ఉంటాము, ఏం చేస్తారు చేసుకోని చెప్తున్నాను.